నమస్కారం, నేను మీ డాక్టర్ మూర్తి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి నేను. ఏంటంటే అది మీరు ప్రతిసారి నేను చెప్పామని ఏదో టిప్స్ అనుకున్న టిప్స్ కాదు సరే, హెచ్చరిక. అందరికీ చెప్పే హెచ్చరిక. ఈ మధ్య మనం చాలాసార్లు చూస్తాం, అన్ని చోట్ల ఒక విషయం ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఏంటంటే అది ల్యాండ్ కొనుక్కోండి, ప్లాట్ కొనుక్కోండి. ఎందుకంటే బంగారం కొనుక్కుంటే గ్యారెంటీ లేదు, బంగారం పెరిగిపోవచ్చు, క్షణంగా తగ్గిపోవచ్చు. ల్యాండ్ అయితే మీ తరతరాలు అందరికీ ఇవ్వడం ఉంటుంది. ల్యాండ్ కొనుక్కోవడం మనం చాలా యాడ్లు చూస్తుంటాం. మనం ఆటోమేటిక్గా ల్యాండ్ కొనుక్కుంటే పెరుగుతున్న ఆస్తి కొనుక్కోవడం జరుగుతుంటుంది. కానీ ఇక్కడ చిన్న మతలబు మీ అందరికి తెలియాల్సిన విషయం ఒకటి చెప్పాల్సిన విషయం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఏంటి అది అంటే, ఈ ల్యాండ్లు అమ్మేవాళ్ళు, ప్లాట్లు అమ్మేవాళ్ళు ఎవ్వరికి కూడా ల్యాండ్లు ఉండవు, ప్లాట్లు ఉండవు. వీళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా ల్యాండ్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ల్యాండ్ తెచ్చుకుని ఆ ల్యాండ్ని వీళ్ళు ప్లాట్ల కింద మార్చుకుని ఆ ల్యాండ్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని అమ్ముకుని వాళ్ళు వీళ్ళు లాభం పంచాలని ప్లాన్ వేస్తారు. ఇక్కడ చిన్న విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ఏంటో చెప్పడం కోసం ఈరోజు మనం దీన్ని మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ల్యాండ్ తీసుకున్నాం అనుకోండి. అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, బి ఏ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ల్యాండ్ లేదు, కానీ ప్లాట్ల వ్యాపారం చేసే ధైర్యం దమ్ము ఉన్న వ్యక్తి. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక వ్యక్తుల దగ్గరికి వెళ్తాడు. మన ఎగ్జాంపుల్గా తీసుకుందాం, ఓ వ్యక్తి ఉన్న ఒక కుటుంబం ఉంది అనుకుందాం. ఆ కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటారు, ఒక ఆడపిల్ల ఉంది అనుకుందాం. ఆ అన్నదమ్ములు జనరల్గా మన ఇళ్లలో జరిగే ఒక విచిత్రం ఏంటంటే, తల్లి ఎప్పుడు కూడా తండ్రి లేడు అనుకుందాం, తల్లి ఎప్పుడు కూడా అన్నదమ్ముల దగ్గర ఉంటుంది. ఈ ల్యాండ్ ఆ తల్లిది అయింది అనుకుందాం. ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు అన్నదమ్ములు ఏం చేస్తారంటే, ఆ తల్లిని బతిమాలు కాళ్ళు పట్టుకును లేకపోతే బెదిరించు ఆవిడతో ఒక వీలునామా రాయించుకో దగ్గర పెట్టుకుంటారు. పెట్టుకుని తప్పులేదు, పెట్టుకుని ఆ వీలునామా ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళకి చూపించు. ఈ తర్వాత ఈ ల్యాండ్ని ఏం చేస్తారంటే, ఈ ల్యాండ్ మొత్తం పది ఎకరాలు, పదకొండు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, ఒక ఎకరం పోని దాన్ని తీసుకుని అది ఏం చేస్తారంటే, ఈ ఏ అనే వ్యక్తికి ఎవరు ఏ అనే వ్యక్తికి డీల్ పెడతారు. ఏమనంటే ఆ ఏ అనే వ్యక్తి ప్లాట్లు అమ్ముకుని ఆ ప్లాట్లు అమ్మిన డబ్బు మళ్ళీ మనం కొంత వాటా వాళ్ళు పెట్టుకుంటారు. అంతవరకు ఎవ్రీథింగ్ బాగానే ఉంది. ఇక్కడే చిన్న మతలబు ఉంది. సుప్రీంకోర్టు కొత్తగా ఒక రూల్స్ తెచ్చింది. ఏంటంటే, ఎవరైతే లీగల్ హెయిర్స్ ఉంటారో ఆ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ దగ్గర పెట్టుకుని ఆ లీగల్ హెయిర్ అందరూ కూడా కంపల్సరీగా నాకు ఇందులో ఎలాంటి వాటా లేదు, నాకు అక్కర్లేదు, ఇది నాకు సంబంధించింది కాదు, అమ్ముకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చినప్పుడు మాత్రమే వీలునామా రాసినా సరే రిజిస్ట్రేషన్ అయిన తప్ప తప్ప చెల్లాలంటే కంపల్సరీగా ఎటువంటి పరిస్థితులు గుర్తుపెట్టుకోండి, వీలునామా రాస్తే సరిపోదు. వీలునామాతో పాటు అందులో ఉండే లీగల్ హెయిర్లు అందరూ కూడా సంతకం పెట్టి ఇవ్వాలి. ఇప్పుడు ఇవ్వలేదు అనుకుందాం, సరే అందులో ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళిపోతుంది, పెళ్ళి వెళ్ళిపోతుంది, నలుగురు అన్నదమ్ములు ఎవరికో ఇస్తారనుకుందాం, ఆయన ఎవరికో అమ్ముతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏ అనే వ్యక్తి కూడా ఏంటంటే, అదే ప్లాట్లు అమ్ముకునే ధైర్యం ఉంటే నలుగురు అన్నదమ్ములు అమ్ముకోవచ్చు కదా, అమ్ముకోరు. కొంచెం ధైర్యం ఉన్న వ్యక్తిని ఎవరన్నా పెట్టుకుంటారు. ఓ లాయర్ ఉన్నాడనో, వెనకాల ఇద్దరు ముగ్గురు లాయర్లు ఉన్నానో ఆ వ్యక్తిని పెట్టుకుంటారు. ఆ వ్యక్తి అమ్ముదాం అనుకుంటాడు, సరే అందులో ఆయన మాత్రం ఏంటి వీళ్ళ అమ్ముడు కొనేసుకున్నాడు అనుకుందాం.
ఇక్కడ ప్లాట్లు వేసి అమ్మటం టైంలో కానీ ఈ ఆడపిల్ల లేకపోతే ఇంకా మిగిలిపోయిన మగపిల్లాడో కానీ కేసు వేస్తే చెల్లదు అప్పుడు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలి, ప్లాట్ కొనాలన్నా ల్యాండ్ కొనాలన్నా అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు అమ్ముతున్నావు కరెక్టే, నీకు ఎలా వచ్చింది ల్యాండ్, నీకు వచ్చిన ల్యాండ్లో కంపల్సరీగా లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ఉందా అంటే ఫ్యామిలీ సర్టిఫికేట్, అందులో వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, అందరూ ఒప్పుకున్నామనే పర్మిషన్ లెటర్ నీకు ఇచ్చారా, ఆ లెటర్ చూపించమని అడగాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇరకాటంలో పడతారు. అనుకోవచ్చు ఏముంది మా వెనకాల లాయర్లు ఉన్నారు కోర్టులో అనుకోవచ్చు, అవ్వదు. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేసింది అది. కానీ కొన్ని యువతల వ్యక్తి ఒక అబ్బాయి అమ్మాయి ఎవరో కోర్టులో వేశారనుకోండి, మీరు కొనుక్కున్నది తరతరాలుగా ల్యాండ్ పక్క వాళ్ళకి ముందు వాళ్ళకి వెళ్ళటం విషయం పక్కన పెట్టండి, ముందు కోర్టు చుట్టూ తిరిగేవాడికి జీవితం అయిపోతుంది, మీ డబ్బు అంతా బ్లాక్ అయిపోతుంది. కాబట్టి నేను చెప్పే హెచ్చరిక ఏంటంటే కంపల్సరీగా లింక్ డాక్యుమెంట్ వచ్చిన వ్యక్తి ఆ వ్యక్తితో లీగల్ హెయిర్లు అందరూ పర్మిషన్ ఇచ్చి ఉండాలి. అలాగే ఇప్పుడు అమ్మే వ్యక్తితో వచ్చిన ఎక్కడి నుంచి వచ్చిందో డాక్యుమెంట్ తాలూకు దాంట్లో ఉన్న వాళ్ళ ఆ తల్లిదండ్రుల తాలూకు లీగల్ హెయిర్స్ అందరూ సంతకం పెట్టి ఉన్నప్పుడు మాత్రమే ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొనుక్కోండి. లేదంటే మాత్రం మీరు ఏదో అనుకుని ఫ్యూచర్లో పెరుగుతుంది అనుకుని ల్యాండ్ పక్కన పెడితే ఫ్యూచర్లో కోర్టు చుట్టూ తిరగ సరిపోతుంది మన జీవితాంతం. ఆ అవతల లాయర్ కానీ కొంచెం తెలివితక్కువోడు తెలివైనవాడు అనుకుంటే మనం ఆ ఏళ్ల తరబడి చేస్తాడు, మనం అంతా ఇరుక్కుపోతాం. కాబట్టి దయచేసి ఎప్పుడైనా ప్లాట్ కొనాలన్నా ఫ్లాట్ కొనాలన్నా మీకు ఇచ్చే వ్యక్తి తాలూకు వ్యక్తి తాలూకు లీగల్ హెయిర్ సర్టిఫికెట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఒప్పుకుంటున్నాం అనే సర్టిఫికెట్ ఇస్తే తప్ప రిజిస్ట్రేషన్ అయిపోయినా ఏం చేసినా చెల్లదు. ఇది మీ అందరికీ చెప్పడం కోసం, రీల్ కోసం అందరికీ పంపడం కోసం కాదు, ఇది మీ అందరూ మీ అందరూ బాగుపడాలని చెప్పే ఒక హెచ్చరిక. హెచ్చరిక గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ ఇంకో దాంతో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.